బాబును మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేద్దాం. ఎందుకు అనేటటువంటిది తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు గత 2014-19 5 సంవత్సరాల కాలంలో 16 లక్షల మంది గ్రాడ్యుయేట్లకి, పోస్ట్ గ్రాడ్యుయేట్లకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం 8 లక్షలకి మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వటం అనేది జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో 4,000 మంది స్టూడెంట్స్కి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద విదేశీ చదువులు అందించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళకి కూడా 5 సంవత్సరాల కాలంలో అందించలేదు. ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలోని 3 బిజినెస్ సమ్మిట్లు జరపటం ద్వారా ఈ రాష్ట్రంలో 5,13,000 మందికి ఉద్యోగాలు కల్పించటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ముక్కుతా మూలుగుతా ఒక్క బిజినెస్ సమ్మిట్ జరిపి కేవలం 9,150 మందికి మాత్రమే 5 సంవత్సరాల కాలంలో మంచి ఉద్యోగాలు కల్పించారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 లక్షల వరకు డ్వాక్రా సంఘాలకి వడ్డీ లేని రుణాలు అందిస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం దాన్ని 3 లక్షలకి మాత్రం కుదించాడు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలకి ఆ రోజున 6,300 వరకు కూడా జీతాన్ని పెంచితే వాగ్దానం చేసి తెలంగాణ కన్నా ఎక్కువ ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క 1000 రూపాయలు మాత్రమే విధించటం అనేది జరిగింది. అంతేకాదు, ఎస్సీ బీసీ కార్పొరేషన్ రుణాలు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 4 లక్షల వరకు ఒక్కొక్కళ్ళకి అందించారు. జగన్మోహన్ రెడ్డి అధికారానికి వచ్చి పూర్తిగా కార్పొరేషన్ రుణాలని రద్దు చేయటం అనేది రద్దు చేశారు, పూర్తిగా ఆపేశారు.
అన్నా క్యాంటీన్లో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి హయాంలో 7,25,00,000 మంది అన్నా క్యాంటీన్లలో భోజనం చేయటం అనేది జరిగింది. ఆ రోజున అంతమందికి చంద్రబాబు నాయుడు గారు ఆకలి తీరిస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తిగా ఆ పథకాన్నే రద్దు చేయటం, నిర్దాక్షిణ్యంగా రద్దు చేయటం అనేది జరిగింది. అంతేకాదు, ఆ రోజున మద్య నిషేధాన్ని చేస్తాను అన్నటువంటి పెద్ద మనిషి ఆ రోజున 60 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో క్వార్టర్ బాటిల్ 60 రూపాయలు ఉంటే ఈ రోజున అది 120 రూపాయలకి పెంచడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్ర బడ్జెట్లో ఎక్కువ భాగం ఎక్సైజ్ ఆదాయమే ఆక్రమిస్తుంది. ఆ రకంగా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీశాడు అనేది మనకు కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. అంతేకాకుండా ఆదరణ పథకం కింద ఆధునిక ఉప పరికరాలని బీసీలకి, వృత్తి పనివారులకి ఆ రోజున అందించటం అనేది జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారానికి వచ్చి దాన్ని పూర్తిగా ఆపివేయటం అనేది జరిగింది, రద్దు చేశాడు. ఒక్కటి మనం చూస్తే ఈ రోజున గొప్ప చెప్తా ఉన్నాడు, సంక్షేమం నేను 2,70,000 కోట్ల రూపాయల్ని ఏది నగదు బదిలీ పథకం ద్వారా ప్రజలకి అందించానని గొప్పలు చెప్తా ఉన్నాడు. కానీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆనాటి బడ్జెట్లో 19.5% సంక్షేమానికి, అలాగనే అభివృద్ధికి కూడా రెండింటికి కూడా ఆయన ఖర్చు చేయటం అనేది జరిగింది. కానీ ఈ రోజున రాష్ట్ర బడ్జెట్లో ఈ విధ్వంసక జగన్మోహన్ రెడ్డి 15.80% మాత్రమే ఖర్చు చేసి గొప్పలు చెప్తా ఉన్నాడు. అంతేకాదు, మనం చూస్తే పెళ్లి కానుక పథకం కింద నూతన వధూవరులకు ఇచ్చినటువంటి పథకం ఆ రోజున 98,902 మందికి ఆ రోజున నూతన వధూవరులకి 50,000 రూపాయల చొప్పున అందించడం అనేది జరిగింది. జగన్ రెడ్డి కేవలం 5 ఏళ్ల కాలంలో 56,194 మందికి మాత్రమే సాయం అందించడం అనేది జరిగింది. అంతేకాదు, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 1,523 కోట్లతో దాదాపు 2.5 లక్షల మందికి ఆశ్రయం కల్పించారు. కానీ వైసీపీ మాత్రం కేవలం 129 కోట్లతోటి 70,900 మందికి మాత్రమే ఆశ్రయం కల్పించడం అనేది జరిగింది. దాదాపు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 12 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని ఆ రోజున ప్రారంభించారు. చాలా దాదాపు 7.5 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయటం అనేది జరిగింది. కానీ 30 లక్షల ఇళ్లు కడతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం 5 లక్షల అగ్గి పెట్టెల్లాంటి ఇళ్ళు మాత్రమే కట్టగలిగాడు. ఆ రకంగా ప్రజల్ని మోసం చేశాడు అనేటటువంటిది కనపడతా ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని మనందరం కూడా కోరుకుందాం. మన భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి. గత తెలుగుదేశం పార్టీ యొక్క చరిత్ర కేవలం పూర్తిగా ప్రజల ప్రయోజనం కోసం మాత్రమే పనిచేసింది అనేటటువంటిది వాస్తవం అక్కడ. కానీ ఈ విధ్వంసకర పరిపాలన, ఈ 5 సంవత్సరాల పరిపాలన రాబోయేటటువంటి కొన్ని దశాబ్దాల పాటు మన బ్రతుకుల్ని వెనక వేసింది అనేటటువంటిది కనపడతా ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ రావాలని మనందరం కూడా కోరుకుందాం, రప్పిద్దాం. ఆంధ్ర ప్రజల అభివృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ రప్పిద్దాం.